చీకటి, దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, మనుషుల్ని వశం చేసుకోవటాలు, మనుషుల మనసు మీద ప్రభావం చూపించటాలు, ఇలాంటి అంశాలతో కూడిన అనేక అనేక నిజ సంఘటనలు చెప్పుకుంటూ వస్తున్నాం కదండి. అందులోనే మరొక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఒకటి మీకు చెప్తానండి. అది జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతోంది అని అంటే ఒక పద్దెనిమిది సంవత్సరాల దాకా అవుతోంది. ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడున్నంత మోడర్న్ కల్చర్ కాదు. పద్దెనిమిది ఏళ్ల కిందట హ్యాపీగా ఉండేవాళ్ళం అందరమును. అయితే అటువంటప్పుడు జరిగినటువంటి ఒక విచిత్రమైన సంఘటన. ఈ సంఘటన మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. వ్యూవర్షిప్ని పెంచండి. ఇంకా ఇంకా చాలా విషయాలు మీతో షేర్ చేయాలని నేను కష్టపడి చేస్తున్న ఈ ప్రయత్నాన్ని తప్పకుండా గుర్తిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక మెయిన్ ఇన్సిడెంట్ మనందరి కోసం వెయిట్ చేస్తుంది. ఇందులో నేను మీకు చెప్పబోయేది మా పొలాల్లో, మా తాతగారి ఊళ్ళో మా పొలాల్లో జరిగిన సంఘటన అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మా ఏరియాలో జరిగిన సంఘటన. మా తాతగారి ఊళ్ళో ఎప్పుడూ కూడా మేము నేను తరచుగా వెళ్ళడం కానీ అటువంటివి ఎప్పుడూ మాకు అలవాటు లేదండి. ఎప్పుడో కానీ ఏదో మంచి చెడులకు వెళ్ళడం తప్ప అంతకుమించి మాకు ఏ రకమైనటువంటి అవకాశాలు ఉండేవి కావు. ముఖ్యంగా నాకు సంబంధించినంత వరకు నన్ను ఎవరి దగ్గరికి పంపేవారు కాదు, ఎవరింటికి ఎవరి ఊరికి పంపేవారు కాదు. నేను ఇంట్లో ఉండవలసిందే. నా బాల్యం అంతా కూడా ఆడుకోవడానికి కూడా పిల్లలు మా ఇంటికి రావాల్సిందే తప్ప నేను బయటికి వెళ్ళే అవకాశం లేదు. అలాంటి పద్ధతుల్లో ఉండేవాళ్ళం మేము. మా తాతగారి ఊళ్ళో నాకు సుమారుగా అంటే మా మదర్ ఇంకో రెండేళ్లకు మరణిస్తుంది అనే టైంలో అనమాట. నేను పెద్దదాన్ని అయిన తర్వాతేనండి. నేను అప్పటికి ఘోస్ట్ హంటింగ్లో చాలా బిజీగా ఉన్నా. ఆ టైంలో కోతల సమయంలో నాకు ఒకసారి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చిందండి. కోతల సమయంలో అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఎదురైన ఈ సంఘటన మీకోసం.
చలికాలం కోతలంటే మార్గశిర మాసంలోనూ నవంబర్ ఎండింగ్లో మొదలు పెడతారు. కోతలు నడుస్తూ ఉంటాయి. మాది నిడివి ఎక్కువ కాబట్టి ఎక్కువ రోజులు నడుస్తాయి కోతలు నడుస్తాయి. అలా కోతలు నడుస్తూ ఉన్నప్పుడు మా తాతగారు అప్పటికి వెళ్ళిపోవడం జరిగింది, పోయారు ఆయన. మిగతా వాళ్ళు మా మామయ్యలు వీళ్ళు వాళ్ళు అందరూ ఉన్నారు. అయితే అక్కడికి నేను వెళ్ళి నేనేమనుకున్నానంటే, నేను వెళ్తున్నాను కాబట్టి ఎలాగో మరి కొంత భాగం అక్కడ చుట్టుపక్కల కొన్ని కథలు ఉన్నాయి, ఆ కథలు ఆ బొబ్బిలి కోటకు సంబంధించిన కొన్ని విషయాలు నేను కవర్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో నా గొడవలో నేను అనుకున్నాను. కానీ నా గొడవని పక్కన పెట్టి మలుపు తిప్పిన సంఘటన అండి ఇది. ఆ రోజు రాత్రి మా తాతగారి పెద్దపాలేరుతో కలిసి పొలంలో ఉందామని నిర్ణయించుకున్నాను నేను. అంటే చలిలో ఎందుకు ఉంటావు అనవసరంగాను, నీ గొంతు పాడైపోతుందని నాకు భయపెట్టారు. భయపెడితే సరే అయితే ఒక టూ అవర్స్ ఉండి వచ్చేస్తాను అంటే, అలాగే టౌన్లో లాగా గంటకి అరగంటకి రావడం కుదరదు, నీకు మీదన భయం అనిపిస్తే కిందన డోలీలో పడుకుని నిద్రపో. మంచుకి భూమికి ఒక రెండు మూడు అడుగులు ఎత్తులో డోలీ కడతారండి. డోలీ కట్టి అందులో గడ్డి వేసి ఉంచుతారు. అందులో కావాలంటే పడుకోవచ్చు, అందులో డోలీలన్నా పడుకో, లేకపోతే మంచం మీదన్నా ఉండు, కానీ నువ్వు మధ్యరాత్రి ఇప్పుడు రావడాలు లాంటి దుస్సాహసాలు ఏం చేయకు, ఇదేం టౌన్ కాదు, జాగ్రత్తగా ఉండని చెప్పారు. సరే అన్న. అతను మొత్తం అన్నీ లాంతర పట్టుకుని తిరిగేసి వస్తాను అమ్మగారు, మీరు ఇక్కడ ఉండండి, నేను తిరిగేసి వస్తాను, మొత్తం ఒక రౌండ్ వేసుకుని వస్తాను అని అన్నాడు. అని వెళ్ళాడండి. రాత్రి అప్పుడు టైం కూడాను పది అలా అవుతుంది అంతే. అది ప పంట అంతా కూడా కొంత కోతలు జరుగుతున్నాయి, కోతలు జరిగిన పోగు పెట్టున్నాయి, మొత్తం అంతా చల్లగా ఉంది, చాలా మనోహరమైన దృశ్యాలు ఉంటాయి. అలాంటి చోట కూర్చుని ఉన్నాను నేను. ఆ మంచం మీద కాళ్ళు ఊపుకుంటూ కూర్చుని ఉన్నాను నేను. రాత్రంతా ఇక్కడ ఉండాలా, ఇంకో గంట ఉండి వెళ్ళిపోదాంలే అనుకున్నాను నేను. నాకేం భయం, అక్కడి నుంచి తెలియదా ఏంటి, తెలిసిన ఊరేగా, వెళ్ళిపోదాం అనుకున్నా. అనుకుని మంచం మీద కాళ్ళు ఊపుకుంటూ కూర్చున్నానండి. కాళ్ళు ఊపుకుంటూ కూర్చుంటే అతను లాంతర పట్టుకుని అలా చాలా దూరాన లాంతర కనిపిస్తున్నది. అంటే అతను గట్టు గట్టెంబడి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, చాలా దూరం వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతూ ఉంటే విపరీతమైన రాత్రి రాత్రి కీటకాలు, రాత్రి పక్షుల అరుపులు, అదొక రకమైన కలకలం ఉంటుంది రాత్రిళ్ళు. ఎప్పుడూ కూడాను నిశ్శబ్దమే ప్రాబ్లం అండి. ఏదో ఒక చప్పుడు, అరుపులు, కలకలం ఉంటే మంచిదే. అది నిశ్శబ్దంగా ఉంటేనే మనం దాని గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. అలా కూర్చున్నాను. కూర్చుంటే వడిసెలు ఒకటి పక్కన కనబడింది. ఎందుకంటే పిట్టలు ధాన్యాన్ని పట్టుకుపోకుండా తినేసి వెళ్ళిపోకుండా కాపలా ఉన్నవాళ్ళు తెల్లారగట్ల పక్షులు ఆహారానికి బయలుదేరినప్పుడు డే టైం అంతా ఉన్నప్పుడు వడిసెల్లో రాళ్ళేసి ఇలాగ తిప్పుతూ ఉంటారండి. తిప్పుతూ ఉంటారు, తిప్పి వడిసెలతో కొడుతూ ఉంటారనమాట. వాటికి ఏం తగలవు, ఆ చుట్టుపక్కల తగిలితే వెళ్ళిపోతాయి అవి, అంతే తప్పించి పక్షుల్ని చంపడానికి కాదు అది. ఆ వడిసెలు దొరికింది. వడిసెలు దొరికితే దాని ఉపయోగం భలేగా ఉంటుందిలేండి. అది తీసి ఇలాగ చూస్తున్నాను. చూస్తుంటే నాకు ఎవ ఏదైనా ఎటువైపైనా కొట్టాలనిపించింది నాకు. కొట్టాలనిపిస్తే చాలాసేపు దాంతో ఆడుకున్నట్టు దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇలా కొట్టి అలా కొట్టి ఏదో చేశాను. కొంతసేపు అయిపోయిన తర్వాత కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి పంట ఇలా వంగి ఉంటాయి, కంకులు బరువుతో ఇలా వంగి ఉంటాయి. కోతలు అవని ప్లేస్లో నాకు ఎవరో కదిలినట్టు అయిందండి. ఎవరో కదిలినట్టు నడిచి వెళ్ళిపోతున్నట్టు ఫుట్ స్టెప్స్ వినిపించాయి. కోతలు కాని ఏరియా అనమాట అది. ఎవరిది అన్నాను నేను. ఎవరిది అని అంటే పలకలేదు. పలకకుండా ఇంకా కొంచెం ముందుకి చప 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 సౌండ్ వినిపించింది. మరి కొంచెం ముందుకు వెళ్ళినట్టు. హే ఎవరది అన్నాను నేను. అనేటప్పటికీ మరి కొంచెం ఫాస్ట్గా ఎవరో చిన్న పరుగులాంటి నడకతో వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. వెళ్ళిపోతుంటే కంకులు కోసుకుపోతే పర్వాలేదు, ఇంకా దేనికి వచ్చినట్టు అని అనుకున్నాను నేను. అనుకుని సరే ఎవరైనా దొంగేమో, ధాన్యం కూడా తూర్పారబడుతున్నారు అప్పటికి, తూర్పారబడుతున్నారు తూర్పారబడుతున్న ధాన్యం అంతా ఒక సైడ్ పోగుపోస్తుంది, ఏమన్నా ఎత్తుకుపోవడానికి వచ్చారా ఎవరన్నా? అతను చూస్తే ఆ లైట్ ఇంకా అటువైపు ఎల్ షేప్లో తిరిగి దూరంగా ఉంది, చాలా దూరంలో ఉన్నాడు అతను. సరే అతను వచ్చే వరకు నేను ఎందుకు ఆగడం అని చెప్పి మెల్లగా నిచ్చెన మీద నుంచి కిందకి దిగాను. కిందకి దిగి టార్చ్ లైట్ పట్టుకొని ఆ గట్టు వెంబడి వెతుక్కుంటూ ఎవరు ఆగండి ఎవరది అని అరుస్తూ అటువైపు వెళ్ళాను నేను. అటువైపు వెళ్తే నేను ఎక్కడైతే ఆ చెట్ల కదలిక చూశానో, దుబ్బులు కదలిక, వరి దుబ్బులు కదలిక చూశానో, ఆ వరి దుబ్బుల్లోకి లైట్ వేసి చూశాను. వరి దుబ్బుల్లోకి పాములు ఉంటాయండి నైట్ల్లో. చూస్తే ఏం కనిపించలేదు నాకు. ఎవరైనా దాక్కున్నా కనిపించదండి, నడవడం ఆగిపోయి దాక్కున్నా కనిపించదు. ఒక్కోసారి పొలాల్లో హత్యలు కూడా జరిగిపోతుంటాయి, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, కొట్టేసుకుంటూ ఉంటారు, ఇలాంటివి కూడా ఉంటాయి. ఎందుకు వచ్చిన గోల నాకు అనుకుని ఎవరది అన్న. ఎవరది అంటే ఈసారి మరి రెండు గట్లు వెనకాతల ఎవరో నడిచి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. ఇదేంటిది ఇప్పుడే కదా ఇక్కడ చూశాను, మళ్ళీ అంత దూరం ఎలా వెళ్ళిపోయింది, నాకేం కనిపించలేదే అని చెప్పి ఆ గట్టు మీద మరి కొంచెం ముందుకెళ్ళా. మరి కొంచెం ముందుకెళ్ళి అక్కడ వెతకడం జరిగింది. వెతకడం జరిగితే ఎవరో ఒక ఆడ మనిషి అనుకున్నాను నేను, ఎవరో ఒక మనిషి, నాకైతే తెలియలేదు, నల్ల గొంగళి కప్పుకొని గబగబగబగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు గట్టుకేసి, పొలం గట్టుకేసి వెళ్ళిపోతున్నారు. ఎవరలా వెళ్ళిపోతున్నారు, ఏంటి వెళ్ళిపోతున్నారు, చేతిలో ఏదో సంచి ఉంది. ఆహా ధాన్యం ఎవరైనా పట్టుకొని పోతున్నారేమోలే అనుకున్నాను నేను. అనుకుని ఏయ్ ఎవరిది, మర్యాదగా ఆగండి అని అంటున్నా. నేను వాళ్ళని చేసేదేముంది, వాళ్ళు అక్కడ లోకల్స్ కదా, నేనేం చేస్తాను. కానీ రాత్రుళ్ళు ఏంటి అలా వస్తున్నారు, ఎందుకు రావాలి అడిగితే ఎవరా ఏంటి అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. వచ్చి అంత దూరం ఎలా వెళ్ళిపోయారు చప్పుడు కూడా లేకుండా అని అనుకుని ఆ గట్టు మీదకి ఎక్కుతారు కదా, నేను కూడా యువతల నుంచి గట్టు ఎక్కితే సరిపోతుంది, ఎవరో తెలిసిపోతుంది అనుకుని ఆ పంట చేలోను ఆ గట్టు మీద నుంచి ఒడ్డెక్కేసాను నేను. ఒడ్డెక్కేస్తే అవతల వేగావతి నది నది ఉంది. ఆ నదికి అవతల పక్క పంటలు ఉంటాయన్నమాట. అక్కడి నుంచి ఎక్కి చూశాను. ఎక్కి చూస్తే గట్టంతా ఖాళీగా ఉంది, ఎవరు లేరు. కనుచూపు మేర మొత్తం లైట్ వేసానండి, ఎవ్వరు కనిపించలేదు. కనిపించకపోతే ఇంకా దూరంలో, ఇంకా చాలా దూరంలో అక్కడికి ఎవరో ఒక ఆకారం దిగుతున్నట్టుగా అనిపించింది నాకు. దొరికాడని చెప్పేసి గబగబా పరిగెత్తుకుని అటువైపు వెళ్ళి టార్చ్ లైట్ వేసుకుంటూ ఫాస్ట్గా అటువైపు వెళ్ళాను నేను. ఫాస్ట్గా అటువైపు వెళ్తే దిగేసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అక్కడ కోత అయిపోయింది, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ కోత అయిపోయిన పొలంలో నడుస్తున్నారు కాబట్టి మనిషి కనపడుతున్నారు నాకు. కనపడుతుంటే ఏయ్ ఆగండి ఎవరిది అని అంటున్నాను నేను. ఆగండి ఎవరిది అనుకుని వెంబడించడం మొదలుపెట్టాను. వెంబడించడం మొదలుపెట్టి ఎంత దూరం వెళ్ళానో నాకు కూడా ఐడియా లేదు ఆ వెంబడించడంలో. కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నేల బావి ఒకటి ఉందండి. నేల బావులు ఉంటాయి ఒక్కోసారి, అది గూడేస్తారు ఒక్కోసారి, వానలు పడకపోయినప్పుడు గూడేస్తారు. ఆ గూడేసినప్పుడు నీళ్లు అందులో నుంచి తవ్వి తీసి, అంటే నీళ్లు తోడి తీసి చేనుకు వేస్తుంటారు అనమాట. గూడేస్తారు ఒక్కోసారి నది ఎండితే. అలా గూడేసినప్పుడు నేల బావి ఎంత ఉంటుంది సుమారుగా ఒక పెద్ద బావి అండి అది, చాలా పెద్ద బావి, ఇరవై అడుగుల వ్యాసార్థం ఉన్న బావి, చాలా పెద్ద బావి, లేదంటే గూడేయలేరు అలాంటి బావి అనమాట. ఆ నేల బావి ఉంది. ఆ నేల బావికి అడుగు ఎత్తు మాత్రమే గట్టు ఉంటుంది. ఆ గట్టు మీద రైతన్న వాళ్ళు ఒక ఒక కాలు గట్టు మీద ఒక కాలు కిందన వేసి దాని కర్ర మీద ఒకళ్ళు కూర్చొని దాన్ని ఇలా ఎత్తి పోస్తుంటారు. గూడేయడం మీకు తెలిసే ఉంటుంది. అలా గూడేస్తున్నా గూడేసే ఏరియా అది. కానీ అక్కడ బావి ఉన్నట్టు నేను అనుకోలేదు, ఎందుకంటే మాకు అటువైపు ఉంది బావి, ఇది వేరే వాళ్ళ పొలంలోకి వచ్చానా ఏంటి నేను అని అనుకున్నాను నేను. అనుకుని ఎవరిది ఆగాలి కదా, ఆగొచ్చు కదా, ఇంతసేపటి నుంచి వెంబడిస్తున్నాను ఆగొచ్చు కదా అని అంటే అక్కడ నాకు ఎవరు కనిపించలేదు. ఇదేంటిది బావి దాకా వచ్చి ఎవరు కనిపించలేదు అని చెప్పి బావి దగ్గరికి వెళ్ళానండి. బావి దగ్గరికి ఆ పొలంలోంచి నడుచుకుంటూ వెళ్ళాను. తడి తడిగా మెత్త మెత్తగా ఉంది నేలంతా. నడుచుకుంటూ వెళ్ళానండి. నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి టైం చూసుకున్నాను. టైం చూసుకుంటే ఒంటి గంట ఇరవై అయింది. నడుచుకుంటూ వెళ్ళా. అంత టైం అయిందా అంటే గంట నుంచి నడుస్తున్నాను నేను అని అనుకున్నాను. అనుకుని వచ్చాను. వచ్చి చూశాను. చూస్తే బావికి అవతల పక్క ఏదో అలికిడైంది. చుట్టూ తిరిగి చూశాను, అక్కడ నాకేం కనిపించలేదు. అప్పుడు లోపల నీళ్లు కదిలిన సౌండ్ అయింది. నీళ్లు కదిలిన సౌండ్ అయితే కిందకి చూశాను. చీకట్లో నాకేం కనిపించలేదు. టార్చ్ ఫోకస్ చేసి చూశాను. చూస్తే నల్లగా నీళ్లు తప్ప నాకు ఏం కనిపించలేదు. నాకేమీ నీళ్లు కూడా కనిపించలేదు నిజం చెప్పాలంటే. లోపలికి లోతుగా ఉన్నాయి నీళ్లు. లోతుగా ఉన్నాయేంటి ఈ టైంకి ఎక్కువగానే ఉంటాయే నీళ్లు అనుకున్నా. అనుకుని అలా చూస్తూ ఉండేటప్పటికి ఆ గట్టు మీద ఎవరో పడుకుని నిద్రపోతున్నారు.
అవతల పక్క అనమాట. అంటే ఆ బావి గట్టుకి అవతల పక్క ఎవరో పడుకుని నిద్రపోతున్నారు. అక్కడ బావి గట్టు దగ్గర ఎవరు పడుకుని నిద్రపోతారు? పడుకుంటే ఎవరైనా గట్టు మీద, పొలం గట్టు మీద నిద్రపోతారు, మంచం మీద నిద్రపోతారు. కానీ బావి పెట్టుకొని నేల బావి దగ్గర గట్టు మీద ఎవడైనా నిద్రపోతాడా? పడితే తూలి పడిపోతే అందులో పడిపోరా? అక్కడ ఇంకొక చిన్న మంచం ఏదో సంథింగ్ అండి వేసుకున్న లాంటిది ఏదో పడుకున్న దానికి ఆ గట్టు ఎత్తుకు పెట్టుకుని ఆ గట్టు మీద ఆ గట్టుకి ఆ పడుకున్న మనిషి తాలూకా ఊపుకి సరిపోయింది. అవతల పక్కకి తిరిగి పడుకున్నారు ఎవరో. నల్లటి గొంగళి లాంటిది ఏదో కప్పి ఉంది. ఈ మనిషేనా ఇందాకటి నుంచి నేను చేస్తున్నాను, కానీ చాలా పొడవుగా కనిపించాడే, ఇప్పుడు చూస్తే పొట్టిగా ఆకారం ఉందేంటి అని అనుకుని దగ్గరికి వెళ్ళి టార్చ్ లైట్తోని ఇలా ఇలా కొట్టాను మంచం మీద. అంటే మంచం లాంటిది ఏదో ఒక చిన్న కర్రలతో ఉన్నది, కొట్టాను. కొట్టి ఎవరది అని అడిగాను. ఎవరది అని అడిగితే పలకలేదు. పలకపోతే ఆ దుప్పటి లాంటిది, ఆ గొంగళి లాంటిది తీసి ఇలా ఇలా తీశాను. ఇలాగా ఇలా తీసేటప్పటికి అక్కడ ఒక మనిషి పడుకుని ఉంది. ఏయ్ ఎవరు నువ్వు, ఇక్కడ పడుకున్నావేంటి, ఎంత ప్రమాదం అని అన్నాను నేను. అంటే పలకలేదు, సమాధానం లేదు. అటు నుంచి సమాధానం లేదు. చూశాను, అవతల పక్క వెళ్ళి మొహం చూద్దామని చెప్పి మన నాలుగు అడుగులు చుట్టూ తిరిగి మొహం వైపుకు టార్చ్ లైట్ వేసానండి. అంతే, నా పై ప్రాణాలు ఆ గట్టు మీద ఉన్న చెట్టు ఎక్కిపోయి. ఎందుకంటే ఆ మనిషి అంటే ఆ పడుకున్న ఆకారం తాలూకా మొహం పూర్తిగా కళ్ళు కానీ ముక్కు కానీ నోరు కానీ ఏమీ లేదు, చర్మంతో కప్పేసినట్టు ఉంది. ఫేస్లెస్ పర్సన్, ఫేస్లెస్, పూర్తిగా ఇలా కప్పేసినట్టుంది. ఒక కళ్ళు అంటే గుడ్డతో కాదండి, చర్మమే. కళ్ళు కానీ ముక్కు కానీ అవయవాలు ఏవీ లేవు, మొత్తం అంతా ఇలాగ డౌన్ చేసి కప్పేసినట్టుంది. చేతులేమో పుల్లల్లాగా ఉన్నాయి, వేళ్ళేమో ఒక్కొక్క వేలు ఒక ఒక్కొక్క అడుగుంది, ఒక అడుగు పొడుగున్న వేళ్ళు ఉన్నాయి. చెయ్యేమో ఇంతే ఉంది, ఈ అరచెయ్యి ఇంతే ఉంది, వేళ్ళేమో ఇంతింత ఉన్నాయి. నాకు గూస్ బంప్స్ ఏ రేంజ్లో వచ్చాయంటే అంత చలిలో కూడా నాకు ఒక రకమైన చెమట పట్టిందనమాట. వెంటనే అక్కడి నుంచి పరుగులంటే నడకతో పారిపోదాం అనుకున్నాను నేను. పారిపోదాం అని అనుకుంటే కాళ్ళకేదో అడ్డు తగిలి ముందుకు తూలాను. ముందుకు తూలితే టార్చ్ లైట్ పడిపోయింది. పడిపోతే పడిపోయిన టార్చ్ లైట్ మళ్ళీ వెతుక్కుని అందుకుని, స్టీల్ టార్చ్ లైట్లు ఉంటాయి కదండి పాతవి, అది అందుకుని మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను. చూస్తే అక్కడ మంచము లేదు, ఆ చిన్న ఆకారము లేదు, ఏమీ లేదు, మొత్తం అంతా ఖాళీగా ఉంది. ఖాళీగా ఉండేటప్పటికి ఓహో ఇది దెయ్యమా అనుకుని, భలే వెరైటీగా ఉందే, ఇదేదో హాలీవుడ్ దెయ్యంలాగా మొహం కూడా కవర్ చేసింది అని అనుకున్నాను. కానీ ఒంటి గంటన్నర సమయంలో ఆ రాత్రి వేళ ఆ పొలంలో భయమేదా?
అసలు ఆ బావి ఏంటి, ఇక్కడ బావి ఉన్నట్టు నాకు ఎప్పుడు చూడలేదే నేను, అసలు ఆ బావిలోకి చూస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నాను నేను. నా దరిద్రం పోయే కాలం అండి. అన్ని చిత్ర విచిత్రమైన ఆలోచనలు బహుశా ప్రపంచంలో నాకు మాత్రమే వస్తాయేమో అలాంటి టైంలో. అక్కడికి వెళ్ళి చూశానండి. అక్కడికి వెళ్ళి చూసి బావిలోకి మళ్ళీ టార్చ్ ఫోకస్ చేసి ఇలా చూశాను. చూస్తే అక్కడ రెండు చిన్న ఎర్ర బల్బుల్లాగా వెలుగుతున్నాయి. ఏమైనా జంతువు అందులో పడిపోయిందా లేకపోతే ఏంటది అని బాగా వంగి, నాకు అవసరమా, బాగా వంగి చూస్తున్నాను నేను. చూస్తుంటే నడుము మీద చెయ్యేసి ఒక్క నెట్టు నెట్టారు లోపలికి. ఒక్క నెట్టు నెట్టేసరికి ఒక్కసారి తూ తూలి ఓర్చుకోలేక ముందుకు పడిపోయాను నేను. ముందుకు పడిపోయిన దాన్ని ఎక్కడ పడిపోయి ఉండాలి? బావిలో పడిపోయి ఉండాలి. నేను పడ్డది బావిలోనే, కానీ అందులో నీళ్లు లేవు. అది ఒక పది పదిహేను అడుగులు లోతున్న గొయ్యి. అందులో పడిపోయాను నేను. అందులో పడిపోయాను. ఆ ఎర్ర కళ్ళు ఉన్న జీవి ఏమిటది, నన్ను కరుస్తుందా లేకపోతే ఏమైనా చేస్తుందా, గాయపరుస్తుందా అని వెయిట్ చేస్తున్నాను నేను. అక్కడ భయం వేసింది నాకు పడిపోవడం. పడిపోవడం ఎవరు తోశారు నన్ను? ఎవరో ఒకరు తొయ్యకపోతే నేను పడిపోను. ఎవరో తోశారు. ఇక్కడ గొయ్యి ఎందుకు తీశారు, ఇది బావి కాదా? మరి గూడేసిన వస్తువులు ఉన్నాయంటే అని చూస్తే గోడు వస్తువులు ఏవీ లేవు, గూడేసే వస్తువులు ఏవీ లేవు, అది కూడా భ్రమే. సరే, పడిపోవడం అయితే జరిగింది. ఇందులోంచి నేను బయటికి ఎలా వస్తాను అనుకున్నాను నేను. ఎలా వస్తాను అనుకుని చుట్టూరు జాగ్రత్తగా ఏమైనా పురుగులు కానీ పాములు కానీ ఉన్నాయేమో టార్చ్ లైట్ వేసి మొత్తం అంతా వెతుక్కున్నాను. లేదు. ఈ లోపల పాపగారు పాపగారు చిన్నమ్మగారు చిన్నమ్మగారు అని అరుస్తూ తిరుగుతున్న పాలేరు గొంతు వినిపిస్తున్నది. వినిపిస్తుంటే నేను ఇక్కడి నుంచి చాలా గట్టిగా టార్చ్ లైట్ ఫోకస్ చేస్తూ పై బయటికి నేను ఇక్కడున్నా ఇక్కడున్నా అనేసి గట్టిగా అరుస్తున్నాను. నేను చాలా గట్టిగా అరుస్తున్నాను. నేను ఇక్కడున్నా ఇక్కడున్నా అని అరుస్తుంటే చిన్నమ్మగారు ఎక్కడున్నారండి అని చెప్పి అతనేమో వెతుకుతున్నాడు. అతను వెతుకుతున్న అరుపులు నాకు వినిపిస్తున్నాయి కానీ నేను అరుస్తున్న అరుపులు అతనికి వినిపించట్లేదు. సరే అనుకున్నా. కొంచెం సేపు ఆ గ్యాప్ ఇచ్చి లోపలికి అలా చూసేటప్పటికి ఇందాక నేను చూసిన ఫేస్లెస్ ఆకారం ఆ గోతిలోని ఒకవైపు కూర్చొని రెండు కాళ్ళు ఇలాగ గొంతు పెట్టినట్టుగా కూర్చుని, గొంతు కూర్చున్నట్టుగా కూర్చొని అడుగు పొడుగున్న వేళ్లతోటి నన్ను ఇలా ఇలా పిలుస్తున్నది. పిలుస్తుంటే నాకు వెన్నులోంచి చలి, విపరీతంగా చలి పుట్టింది. అంటే అంత భయం వేసింది. ఇంకా దీనికి నేను దొరికిపోయాను, నాకు ఏదైనా నా ఉపాస్య దేవతో లేకపోతే మరొకటో నాకు సాయం చేస్తే తప్ప నేను ప్రాణాలతో ఇందులోంచి బయటికి రాలేను అని అనుకున్నా. అనుకుని దాన్ని చూసి చూడ్డానికి కూడా నాకు భయం వేస్తుంది నాకు. ఎందుకంటే ఏ కళ్ళో, ఎర్ర కళ్ళో, నల్ల కళ్ళో, తెల్ల కళ్ళో ఒక మనిషి ఆకారం అంటూ ఉంటే ఒక దారిలో ఉంటుంది భయం. కానీ మొత్తం అంతా క్లోజ్, చర్మంతో క్లోజ్ చేసినట్టుగా ఫేస్లెస్ మనిషి ఎలా ఉంటుంది? పైగా ముసిలి ఆకారం అండి అది.
ఆకారం చెయ్యేమో ఇంత చెయ్యి ఏంటి, వేలేమో వేళ్ళు నాలుగు వేళ్ళు ఇలా పొడవుగా అడుగు పొడుగున్నాయండి. వాడితో నన్ను రా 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 అంటున్నది. రారా అంటున్నది ఏంటి, ఇప్పుడు దీని నుంచి ఎలా తప్పించుకోవాలి నేను అని అనుకుని అతని పేరు పెట్టి, ఆ రైతు పేరు పెట్టి నేను ఇక్కడున్నానండి, ఇక్కడున్నాను, ఇక్కడున్నాను అని గట్టిగా అరుస్తున్నాను. లైట్ ఫోకస్ చేసి బయటికి చూపిస్తున్నాను. అదేది అతను చూడడం లేదు. అతని పిలుపులు మాత్రం దూరం నుంచి వినిపిస్తున్నాయి నాకు. ఇది ఏమిటి బాధ నాకు, ఇందులోంచి ఎలా బయటపడతాను అని అనుకున్నాను నేను. ఈలోపు అతని అరుపులకి పక్క పొలం నుంచి ఇంకెవరో మరొకళ్ళు తోడయ్యారు. మరొకళ్ళు తోడై ఏమైంది ఏమైంది అని అడిగితే చిన్నమ్మగారు కనిపించట్లేదు, ఇందాక మంచం మీద ఉండేవారు, ఎక్కడికి వెళ్ళారో ఏంటో ఆవిడ అసలు ఎందుకు మంచం దిగి వెళ్ళొద్దని చెప్పాను నేను, వెళ్ళొద్దంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళారో, రాత్రుళ్ళు మీకు ఎందుకమ్మా ఇవన్నీ ఇవన్నీ నాకు వినబడుతున్నాయండి, అంటే దగ్గరలోనే ఉన్నారు వాళ్ళు. రాత్రుళ్ళు మీకు ఎందుకమ్మా ఈ పొలం అంట అని చెప్పాను, అయినా సరే ఆవిడ వినిపించుకోలేదు. ఇప్పుడు ఆవిడకి ఏదన్నా ఇబ్బంది వచ్చిందంటే నా తల తీసేస్తారు, ఎక్కడ వెళ్ళిపోయిందో ఆవిడ ఏంటో అర్థం కావట్లేదు, ఏ తోడేళ్ళే వచ్చాయో నక్కలే వచ్చాయో ఏంటయిందో తెలియట్లేదు నాకు అని దాదాపు ఏడుపు గొంతుతో చెప్తున్నాడు ఈ ముసలి పాలేరు, ఈ కాపలా ఉన్న అతను. ఆ రెండో అతనేమో ఆ పొలం అంతా చూస్తున్నా కుప్పలు కనపడుతున్నాయి కానీ ఎక్కడ ఏం కనిపించట్లేదు ఏంటి అంటున్నారు. అంటే నేను లైట్ ఫోకస్ చేస్తున్నది వాళ్ళకి కనిపించట్లేదు, అంటే అక్కడ గొయ్యి ఉన్నట్టా లేనట్టా అది నాకు అర్థం కాలేదు. కొంచెం సేపు అయిన తర్వాత నాకు వెలిగిందనమాట. నేను ఏ ఎలా ఇందులోంచి బయటపడగలను అని చెప్పి మనసులోని చాలా గట్టిగా నా ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకుని ఎలాగైనా నన్ను ఇందులోంచి బయటికి లాగు అని ఏడుకొండవాడే జ్ఞాపకం వచ్చాడు నాకు. ఎలాగైనా ఇందులోంచి బయటికి లాగు, నేనేంటి ఇందులో పడిపోయాను, ఇలాగేంటి ఇలా ఉన్నానేంటి ఇలా ఉన్నానేంటి అనుకుని వాళ్ళ పేర్లు పెట్టి అతని పేరు పెట్టి గట్టిగా పిలుస్తూ, వెంకటరమణ, అతని పేరు రమణమూర్తి, వెంకటరమణ వెంకటరమణ అని గట్టిగా పిలుస్తున్నాను. పిలుస్తుంటే అదే అదిగో అమ్మాయి గారి గొంతు ఎక్కడో వినిపిస్తున్నది అని అంటున్నారు వాళ్ళు. ఆహా, అయితే దైవస్పర్శ తగిలితే నేను మాట్లాడిన మాటలు వినిపిస్తున్నాయి అన్నమాట అనుకున్నాను. అనుకుని మరి కొంచెం గట్టిగా పిలుస్తున్నాను నేను. పిలుస్తూ ఉంటే వాళ్ళు కొంచెం సేపు అయిన తర్వాత నా టార్చ్ లైట్ ఇది లొకేట్ చేశారు. ఈలోపు అది లొకేట్ చేసిన దగ్గర నుంచి దానికి టెన్షన్ ఎక్కువైంది, ఆ పిశాచికి టెన్షన్ ఎక్కువయ్యి ఆ నేలబావి గుంతలో నుంచి అది లేచి ఒక్కొక్క అడుగే నాకు దగ్గరికి జరుగుతూ వస్తుంది. అదొక ఇరవై అడుగుల వైశాల్యం ఉంటుంది అది బావి. ఒక్కొక్క అడుగే దగ్గరికి జరుగుతూ వస్తుంది. నేనేమో గట్టిగా ముడుచుకుని కూర్చున్నాను. ఇలాగా ముడుచుకుని కూర్చుంటే అదే పిలుపుతో రా రా అని పిలుస్తుంది బొంగురు గొంతు వేసుకుని. నేను అటువైపు కూడా చూడలేదు, చూడకుండా గట్టి గట్టిగా అరుస్తున్నాను అనమాట. నా భయం ఏంటంటే నేను లేచి నిలబడితే అదేమైనా నన్ను కాళ్ళు పట్టుకుని లాగేస్తుందా, పీక పట్టుకుని ఇచ్చేస్తుందా, ఏమైనా రక్తం మరిగిన పిశాచా, ఇదేమైనా వ్యాంపైరా, అసలు ఏంటి నాకు అర్థం కాలేదు అసలు. మొత్తానికి మానవాతీత శక్తి భయానకమైనటువంటి పిశాచి ఇదైతే అర్థమైంది.
దీన్ని ఎలాగ నేను తప్పించుకోవాలి, వెంకటరమణ వెంకటరమణ అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటే వాళ్ళు పది నిమిషాలు గొంతు ఎండిపోయినట్టు అరిచిన తర్వాత వాళ్ళు నన్ను లొకేట్ చేశారండి. అయ్యయ్యో పాపగారు ఈ గోతిలో పడిపోయారని చెప్పేసి గబగబా వచ్చి ఉండండమ్మ తాడు తెస్తాను అని చెప్పి ఒకడు, ఇంకొక అతను ఇంకొకలాగా ఏది చేసి మొత్తానికి ఇంకో మనిషి వచ్చేటప్పటికి ఆ ఆకారం మరి కనిపించలేదు నాకు, కనిపించలేదు. నన్ను మెల్లిగా తాళ్ళతోని పైకి లాగారు. అది పడడానికి పది పదిహేను అడుగులు గొయ్యే, కానీ నేను ఎక్కి రావాలి కదా, టైం పడుతుంది కదా, ఎక్కి రావాలి, నాకు అవకాశం ఉండాలి, నేను చేయగలగాలి, ఇవన్నీ ఉన్నాయి. లేకపోతే నిచ్చెన దించుతాను ఎక్కువ వచ్చేస్తారా అని అడిగారు. ఏ తాడయ్యి వచ్చేస్తాను నేనని చెప్పి తాడుతో జాగ్రత్తగా పట్టుకొని మీదకి వచ్చేసాను. మళ్ళీ వాళ్ళు నిచ్చెన కోసం వెళ్తే నన్ను వదిలేస్తారేమో అని భయం అనమాట. వదిలేసి మళ్ళీ నన్ను పైకి లాగారు. పైకి లాగిన తర్వాత ఏవో చిన్న చిన్న కొట్టుకుపోయాయి తప్ప ఏం కాలేదు. అసలు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారండి మీరు, ఇవన్నీ కోతలు అయిపోయిన పొలం, ఈ సంవత్సరం వేగం చేశారు వీళ్ళు, ఇది మరొకళ్ళ పొలం, ఇది ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటే, ఎవరో ఇక్కడి నుంచి నడుస్తున్నట్టు కనిపిస్తాను ఇటువైపు వచ్చానంటే, కోతల టైం కదమ్మా, ఏదో గాలి పీడ అలా కనపడుతూనే ఉంటాయి, వాటికి మనం పట్టించుకోకూడదు, అసలు అటువైపు వెళ్ళకూడదు, మీరెందుకు మాకు చెప్పకుండా ఇంతవరకు వచ్చారు, ఇంకా నయం ఏదైనా జరిగితే ఎంత ప్రమాదం అయిపోను అని అన్నాడు అతను. అంటే సరే కానీ ఈ పదిహేను అడుగుల గొయ్యిలాగా ఉందేంటి అసలు, ఇది నీళ్లు లేవా అంటే, నీళ్ళు లేకపోవడం ఏంటండి, మూడు నిలువుల లోతు నీరు ఉంటుంది అందులోనే, మూడు నిలువుల లోతు నీరు ఉంటుంది, ఎప్పుడు గూడేసేది ఇందులోంచే కదా, ఈ పొలం అంతా తడిపేది ఈ బావిలోంచే తడుపుతాం, ఇక్కడికి ఎత్తు కదా ఇది మెట్ట, ఇందులోంచి రావు నీళ్లు అని ఏదో మాట్లాడుతున్నాడు. అందులో నీళ్లు ఉన్నాయా అన్నాను నేను. మరి నీళ్ళు లేకుండా మేము బట్టలు ఎలా తడిసేయి అన్నాడు. అప్పుడు నేను చూసుకున్నాను, ఇంతవరకు తడిసి ఉన్నాను నేను. అంటే ఇప్పుడు మీరు ఏం జరిగింది అనే దానికి మీకే నేను వదిలేస్తున్నాను ఆలోచించడానికి. నేను నీళ్ళల్లో పడ్డాను కానీ మునిగిపోలేదు, అక్కడ ఏదో పట్టుకుని వేలబడ్డాను. టార్చ్ లైట్ అయితే ఉంది, ఆ టార్చ్ లైట్తో నేను దాన్ని అది మూల కూర్చున్నట్టుగా నాకు భ్రమ కలిగింది, అది దగ్గరకు వస్తున్నట్టుగా భ్రమ కలిగింది, అది నన్ను భయపెట్టాలని చూసింది, పట్టుకోవాలని చూసింది. ఈలోపు నేను నమ్మిన భగవంతుడి తాలూకా దయ వల్ల నేను ఖచ్చితంగా నా అరుపులు అవతల వాళ్ళకి వినపడడం, వాళ్ళు తాడేసి నన్ను పైకి లాగడం జరిగింది. అది మూడు నిలువుల లోతున్న నీరున్న నేలబావి అట. అందులోంచి ప్రాణాలతో బయటపడడం అంటే అంత ఈజీ కాదు. మీకు ఆయుష్ గట్టిదే, మీ తాతగారిలాగా మీ మీకు నూరేళ్ళు గ్యారంటీ. ఏదేమైనా సరే మిమ్మల్ని ఏదో అట్రాక్షన్ చేసినట్టుంది, రేపు పొద్దుటే మీకు దిష్టి తీసి చెయ్యాలి, అసలు మీరు ఇప్పుడు ఇక్కడ ఉండొద్దు, ఆడోళ్ళు ఎవరు రారు కోతలకి, మీరు ఇక్కడ ఉండొద్దు, రాత్రుళ్ళు కాపలా కాయడానికి ఆడోళ్ళు రారు, మీరు ఇక్కడ ఉండొద్దుగా ఉండొద్దు, నేను దిగబెట్టేస్తాను ఇంటికి అంటే నేను నేను కూడా ఇంకా తడి తడి బట్టలతో ఉన్నది, చలిగా ఉంది. అయితే సరే నేను కూడా వెళ్ళిపోతానని చెప్పేసి ఆ చిన్న రైతు ఒకతను తోడురాగా మా తాతగారింటికి వెళ్ళిపోవడం, నేను బట్టలు మార్చుకుని నేను పడుకున్నాను. అక్కడితో ఆ ఎపిసోడ్ ముగిసిపోయిందని నేను అనుకున్నాను. కానీ నేను పడుకుని మధ్యరాత్రి అప్పుడు మూడున్నర నాలుగు గంటలప్పుడు దాహం వేసి మెలకు వచ్చినప్పుడు ఇంకా ముగిసిపోలేదని అర్థమైంది. ఎందుకంటే నేను పడుకున్న పందిరి మంచం ఎదురుగుండా ఉన్న కిటికీలో నుంచి ఆ అడుగు పొడుగున్న వేళ్ళు లోపలికి పెట్టి ఆ ముసలి ముఖం లేనటువంటి ఆ ఆకారం, ఈరోజు తప్పించుకున్నావు కానీ రేపు నీది కాదు, నువ్వు బయటికి రా, నీ సంగతి చెప్తానంటుంది. ఇదండి విషయం. మీకు ఈ స్టోరీ కూడా ఎంతో కొంత భయాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. కలిగిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి అనేకానేక నిజ సంఘటనలు, యథార్థ సంఘటనలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.